క‌రోనా వారియ‌ర్స్ అని పాలాభిషేకాలు చేసి ప్రస్తుతం మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెపై సీఎం జగన్ స్పందించకపోవడం మంచి పద్ధతి కాదని వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో కార్మికులు చేపట్టిన సమ్మెకు దీక్ష శిబిరంలో కూర్చొని ఆయన సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా సూరా భాస్కర్ రెడ్డి మాట్లాడారు. మున్సిపల్ కార్మికులు లేనిదే మనిషి మనుగడ కష్టమని చెప్పారు. అలాంటి వారి సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం మొండి వైఖరి అవలంబించడం సరికాదన్నారు. ఇందుకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వారి సమస్యలు పరిష్కరించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూరా స్పష్టం చేశారు. అనంతరం పలువురు యూనియన్ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల సమ్మె 9వ రోజుకు వచ్చింది. గత 9 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు వీధుల్లో ఉండి ఈరోజు విధులు బహిష్కరించి సమ్మె చేస్తున్నారు. అయినా ప్రభుత్వం ఈరోజు కూడా స్పందించకపోవడం దారుణం. నిన్న చర్చల పేరుతో మంత్రివర్గ సమావేశానికి పిలిచి మంత్రుల కమిటీ నిన్న జేఏసీ నాయకులతో చర్చలు జరిపారు. జేఏసీ నాయకులుగా ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు, ఇతర స్వతంత్ర కార్మిక సంఘాలన్నీ కూడా నిన్న చర్చల్లో పాల్గొన్నారు. చర్చల సందర్భంగా మంత్రివర్గం, ఉపసంఘమైనటువంటి మంత్రివర్గం ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేమని చెప్పి కరాఖండిగా చెప్పారు. దీన్ని మేము ఖండిస్తున్నాం సిఐటియుగా. ఈరోజు ఆ నిర్ణయం ప్రకటించడాన్ని సిఐటియుగా తప్పుపడుతున్నాం. కార్మికులు అట్టడుగున వర్గాలకు సంబంధించినటువంటి దళిత బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కార్మికులు పనిచేస్తున్నటువంటి రంగంలో సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానానికి మేరకు కాంట్రాక్ట్ కార్మికులందరినీ, మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలని, అదేవిధంగా హెల్త్ అలవెన్స్ అందరు కార్మికులకి హెల్త్ అలవెన్స్ వర్తింపజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సమ్మెను కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో గత 9 రోజులుగా కార్మికులు రోడ్డెక్కి, అయ్యా మీరిచ్చే జీతాలు చాలడం లేదు, మీరు వాగ్దానం చేశారు, ఆ వాగ్దానం ప్రకారం సమాన పనికి సమాన వేతనం రెగ్యులేషన్ చేయాలని ఆ రోజు చెప్పారు, అదే చేయాలా, చేస్తామని ఇంతవరకు పట్టించుకోకపోవడం దుర్మార్గం. ఒక పక్క రాష్ట్రం ధర్నాలతో రాష్ట్రం దద్దరిల్లుతుంటే ఈ ప్రభుత్వాన్ని చేమకుట్టట్టుకోలేదు. ఇది చాలా దుర్మార్గమైన పరిపాలనగా భావిస్తున్నాం.
ఎంతో కష్టం. ఈరోజు మున్సిపాలిటీ శుభ్రత ఉండాలంటే ఆ కార్మికులు కావాలి. చెత్త తొలగేయాలన్నా, కాలువ బూడిపోయి ఉన్నా, వర్షం వస్తే డ్రైనేజ్ పొలినా, కుక్క చచ్చినా, పిల్లి చచ్చినా, నక్క చచ్చినా, దుర్గమైన వాసన ఉన్నా తీసేది ఎవరంటే కార్మికులు. ఆ కార్మికుల కష్టం, వాళ్ళ శ్రమ దోచుకోవడం న్యాయం కాదు. మీరు కూడా ఆలోచించండి. వాళ్ళేమి అయ్యా మాకు బంగ్లాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు అనే పరిస్థితులు లేరు. అదేవిధంగా పండగ వస్తుంది. పండగ వస్తే కార్మికుల బిడ్డలు బాధతో ఉన్నారు. వాళ్ళకి గుడ్డ బాధ తీసి ఒక జత గుడ్డలు తీసే పరిస్థితిలో ఉన్నారు. ఒక బిడ్డ అడిగితే ఒక కార్మికుడు చెబుతున్నాడు, నాయనా మున్సిపాలిటీ జీతాలు ఇవ్వలేదు నాయన, అప్పులు తెస్తే అప్పులు కట్టలేము, 4 రోజులు ఆగు, ఆ జీతాలు పడిపాట మీకు గుడ్డలు తీస్తామంటున్నారు. మీరు గత మున్సిపాలిటీ మీటింగ్లు అడిగాను నేను, అయ్యా కార్మికుల జీతాలు 2 నెలలు ఇవ్వాలా, మీరు ఎందుకు ఆపారని అడిగా. ఇవ్వాలని డిమాండ్ చేశా. ఖచ్చితంగా ఒకటో ఇస్తామని మీరు హామీ ఇచ్చారా కమిషనర్ గారు, చైర్మన్ గారు అని అడుగుతున్నా. ఇచ్చి ఈ ఒక్క నెల ఇచ్చి కంటి తురుపు చర్య చేస్తారా? అదే అరియర్స్ ఎన్ని వేల బాకీ ఉన్నాయి, ఎన్ని లక్షల మంది బాకీలు ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఇరు? మీరు కాంట్రాక్టర్లు కొమ్ము కాస్తూ, కాంట్రాక్టర్లు బిల్లులు ఇస్తూ, జనరల్ ఫండ్లు ఓడి మీరు దోచుకుంటున్నారని కూడా సందర్భంగా చేస్తున్నా. లంచాల కోసం బిల్లులు ఇస్తున్నారే కానీ మున్సిపాలిటీ కార్మికుల కోసం జీతాలు ఎందుకు ఇవ్వరని కూడా అడుగుతున్నా. కాబట్టి మీరు దాచుకోవడం, దోచుకోవడం దుర్మార్గంగా ఉంది మున్సిపాలిటీలో. ఎక్కడ బట్టి అక్రమాలు, అన్యాయాలు ఏది ఏమైనా కూడా మున్సిపాలిటీ కార్మికులు న్యాయం చేయకపోతే ఈ ఉద్యమం తారాస్థాయికి చేరుతుంది. వాళ్ళు పార్టీలు మద్దతు ఇస్తారు. అవసరమైతే ప్రజలు కూడా రంగంలోకి దింపి పోరాటం చేస్తున్నాము. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా ఆకలి బాధ చెప్పుకుంటున్నాం, మా ఆకలి తీర్చబట్టున్నామే తప్ప మా బిడ్డలు ఎదుగు పొదుగులేని జీవితాలు ఎవరయ్యా అంటే అది మున్సిపాలిటీ కార్మికులు కాదా అని అడుగుతున్నా. కాబట్టి ఎన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ దుర్మార్గమైన మున్సిపాలిటీ జరిగే అవినీతికి ఇంకొకటి కూడా అడుగుతున్నా, మీరు న్యాయము ధర్మము అని చెబుతున్నారు. ఈ మున్సిపాలిటీ మీద గత 4 ఏళ్ల నుంచి కూడా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా అడుగుతున్నా. విజిలెన్స్ ఎంక్వైరీ చేయించే దమ్ము మీకుందా అని కూడా అడుగుతున్నా. అవినీతి విచ్చలవిడిగా అవినీతి రాజ్యం వెళ్తుంది ఆత్మకూరు మున్సిపాలిటీలను కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు తక్షణమే మున్సిపాలిటీ కార్మికుల నాయకులు అవమానిస్తారంటయ్యా. వాళ్ళు మున్సిపాలిటీ అంటే అంత చీపా మీకు? చేసి మీటింగ్ పిలిచి అవమానించడం బాధాకరం. ప్రతిదీ ప్రజలు చూస్తున్నారు. రాబోయే రోజు తగు మూల్యం చెల్లించక తప్పదు, చెల్లిస్తారు. కాబట్టి ఈ మున్సిపాలిటీ కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలని కూడా.
కరోనా సమయంలో.
కరోనా సమయంలో ముఖ్య ప్రధానమంత్రి కాడి నుంచి రాష్ట్రపతి సీఎం కాడి నుంచి కూడా ఈ కార్మికులు రాబోతే కరోనా విజృంభిస్తుంది అని మీరు అన్నది వాస్తవం కదా. వాళ్ళకి ఆ రోజు పాదాలు కడిగితే పుణ్యం వస్తుందా? పాదాలు కడిగి పాదాభిషేకం చేసామని చెప్పారే, వాళ్ళు అప్పుడు పాదాభిషేకం చేసిన వాళ్ళు ఇప్పుడు దెయ్యాలయ్యారా మీకు? వాళ్ళు అంత దెయ్యాలా కనపడుతున్నారా అని కరోనాలో స్వామికి తల్లిదండ్రులు చచ్చిపోయిన కూడా ఎక్కడో అంతకాయలు జరిగితే దానికి ఎన్నుండి నిలబడిన వ్యక్తులు ఎవరంటే మున్సిపాలిటీ కాదా అని అడుగుతున్నా. వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్బులు కానీ సోపులు కానీ ఏమైనా ఈ మున్సిపాలిటీలు ఇవ్వడం పరిస్థితి. వాళ్ళకి మలేరియా వచ్చినా, జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా, ఎన్ని బాధలు పడ్డా కూడా మున్సిపాలిటీ కార్మికులు పనిని మానడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి తక్షణమే వాళ్ళ న్యాయమైన సమస్య తీర్చాలని డిమాండ్ చేస్తున్నా. తీర్చకపోతే 2 రోజుల్లో మా నాయకులతో మా మున్సిపాలిటీ సిబ్బందితో మాట్లాడి ఆమరణ దీక్ష కూర్చోవడం తప్పదు. ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటానని కూడా తెలియజేస్తున్నా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.